ఎవ్రీబడి అందరూ మార్చుకోవాలి బిహేవియర్స్. మన యొక్క తలకట్టు అంటే కటింగ్ నీట్గా ఉండాలని చెప్తున్నా. గోళ్ళు కట్ చేసుకోవాలా, కాళ్ళగోళ్ళు చేతిగోళ్ళు కట్ చేసుకోవాలా. పని చేస్తున్నావు మంచిదే, నీకే మళ్ళీ అది ఆ దుమ్ము పట్టేసి, ఆ మట్టి పట్టేసి, ఆ బ్యాక్టీరియా అంతా కూడా నీలోనికి వెళ్ళి నిన్ను ఇబ్బంది పెడద్ది. కనుక మనము శుభ్రతను అంటే లోపల ఉన్న ఆత్మే బయట ఏంటనేది చూపిస్తుందండి. అర్థమవుతుందా? నువ్వు స్నానం చేయలేదనుకో లోపల చెడు ఆత్మ ఉంది. అర్థమైందా? క్లీనింగ్ లేదనుకో అన్క్లీన్ స్పిరిట్ ఉంది. వాసన వచ్చే బట్టలు వేసుకుంటాడు. I mean రెండు మూడు రోజులు కూడా బట్టలు మార్చడు, మార్చదేమా, అట్టాగే వేసుకుని తిరిగేద్ది. పక్కనోడు మాత్రం చాలా మరి సువాసన పరిమళాలను ఆస్వాదించాలను మరేంటో తెలియదు. వీళ్ళకి మాత్రం అట్టగేముండదు. సెంటు పెర్ఫ్యూమ్ ఉంటుంది కదా, కాస్ట్లీ సెంటు, ఇక్కడ కొడితే అక్కడికైనా పడదు చూసావా, అట్లా వచ్చినట్టుంటుందేమో మరి వీళ్ళకి. కనుక ఆ క్లీన్ స్పిరిట్ మనం కలిగి ఉండాల. శుభ్రత అండి, ఇల్లైనా ఒళ్ళైనా పరిశుద్ధాత్మ కదా మనలో నివసించేది. మనం ఆరాధించే దేవుడు దుమ్ము ధూళి కాదు, పరిశుద్ధుడైన దేవుడు, అగ్నిస్వరూపి. అలాంటి దేవుడిని కాల్చిపాడద్దు అది. అంటే ఎంత శుభ్రత. మన గ్రంథం పేరేంటి? సో ఎంత పరిశుద్ధమైనది అది. సో దాన్ని కలిగి ఉన్నామో మనం కూడా ఏమై ఉండాలా? మా ఏరియా అండి, నువ్వు ఏరియాని గురించి మాట్లాడొద్దు. నీవు సరిగా ఉండు, మిగతాది మారిపోద్ది. నీ మెట్లు నువ్వు తుడువు, నీ గడప నువ్వు తుడుచుకో, నీ రూమ్ నువ్వు తుడుచుకో, బాగోదా?